హలో పిల్లలు, ఒక పెద్ద చేప యోనాను మింగేసింది. ఎందుకు మింగింది? తర్వాత ఏం జరిగింది తెలుసుకుందామా? దేవుడు యోనాతో ఇలా అన్నాడు, యోనా నినివేకు వెళ్ళు.
నా మాత్రం ఇప్పుడైనా అనుకుంటూ అక్కడి నుండి పారిపోవాలని చూశాడు.
అని అనుకున్నాడు. ఇంతలో అక్కడికి కెప్టెన్ వచ్చి ఇలా అన్నాడు, టికెట్ ఎక్కడికి? యోనా బాధ్యతలకు దూరంగా అని అనుకున్నాడు. అక్కడ పెద్ద తుఫాను ఒకటి వచ్చింది. అందరూ చాలా భయపడిపోయారు. యోనా నీళ్ళల్లో పడిపోయాడు. ఇంతలో సముద్రం నుంచి ఒక పెద్ద చేప బయటకు వచ్చి ఊబర్ రైడ్ ఫిష్ స్టార్ట్ చేద్దామా
అనుకుంటూ యోనాని మింగేసింది. పాపం యోనా చేప కడుపులో అలా ఉండి
దిగు బ్రో, నీ స్టాప్ వచ్చేసింది అంటూ యోనాని ఒడ్డుకి ఉమ్మేసింది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరెన్నో కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.